ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని ఊరికే అనలేదేమో మరి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు స్టార్ట్ చేసి కూడా ఇప్పటికే ఎయిటీన్ మంత్స్ అయిపోయింది. ఇంకా అసలు కన్స్ట్రక్షన్ అయితే అవుతూ ఉంది. అంటే ఫాస్ట్గా చేయలేను కదా, చిన్న చిన్నగా చాలా పనులతో అయితే ఉంటుంది. ఇక ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఫ్లోర్ చూసారు కదా, ఇంక ఇక్కడ కూడా పక్కన సింగిల్ బెడ్రూమ్ అయితే ఉండేది అంతవరకు, ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వేసేసారు. కింద పని అయిపోయింది, ఇంకా పైన కూడా అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడైతే మీకు బాగా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేస్తున్నాను. ఇక అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చేసాయి, కప్బోర్డ్స్ కానీ ఇదంతా నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఫ్లోర్లో అమ్మ వాళ్ళు ఉంటారు, కింద ఫ్లోర్లో అన్నయ్య వాళ్ళు ఉంటారు. ఇక సెకండ్ ఫ్లోర్లో కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అంటే రూమ్ లాగా కాదు కానీ జస్ట్ గ్యాదరింగ్స్ లాగా కూర్చునే కొంచెం టైం స్పెండ్ చేయడానికి ఫ్యామిలీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ వచ్చినా ఏదైనా బాగుంటుంది. ఈ ఐడియా కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఓపెన్గా అయితే వచ్చేస్తుంది. ఇంక మొత్తము సిమెంట్తో కట్టేశారు. ఇక దాన్ని అది సోఫా టైప్లో అయితే వస్తుంది. చెట్లు వేసుకోవడానికి కూడా ఎంత బార్కి పెట్టారు. మెట్ల మీద వర్షం పడకుండా రేక్ కూడా వేసేసారు. ఇంక ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం కూడా చూడడానికి చాలా బాగుంటుంది. మీరు చూడాలి అంటే నా ఫుల్ వీడియో లింక్ కింద ఇస్తాను, ప్రశాంతంగా చూడండి. ఇక్కడ ఓ ధన ధన ధనమని వెళ్ళిపోయింది కదా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా.